నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని విలీనం చేయాలన్న ఆశలు ఆవిరయ్యాయి. లాభాల్లో ఉన్న మా కంపెనీలో నష్టాల్లో ఉన్న విశాఖ ఉక్కును కలపటానికి వీల్లేదని సెయిల్ అంటోంది. ముందు నష్టాలు తగ్గించుకుని లాభాల బాట పట్టాక అప్పుడు చూద్దామని ఆ సంస్థ చెబుతోంది. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాసవర్మనే చెప్పారు. తెలుగు ప్రజలకు విశాఖ ఉక్కుతో ఎన్నో భావోద్వేగాలు ముడిపడున్నాయి. ఆ కర్మాగారాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. అయితే సెంటిమెంట్ ఉంటే సరిపోదు, సమస్యల సెటిల్మెంట్ కూడా జరగాలి. అదే ఎలా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కేంద్రం పదకొండు వేల కోట్లతో ఇటీవలే ఒక ప్యాకేజీ ప్రకటించింది. ఆ సాయానికి అందరూ సంతోషిస్తున్నారు. అయితే అది సరిపోతుందా? ఇంకా ఏం జరగాల్సింది? ముడి సరుకు మాటేంటి? ఇప్పటికే ఉన్న అప్పులు తీరేదెలా? మూతపడిన ప్లాంట్లు తెరిచేదెలా? ఇదే అంశాలపై చర్చించడానికి ఇద్దరు నిపుణులు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఇక ఈనాటి ప్రతిధ్వనిలో మనతో పాటు పాల్గొంటున్న వారు కాశీ విశ్వనాథరాజు గారు, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా మాజీ స్వతంత్ర డైరెక్టర్, శ్రీనివాస్ గారు, బిఎంఎస్ స్టీల్ ఫెడరేషన్ అధ్యక్షులు. విశ్వనాథ్ గారు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఆదుకోవడం కోసం కేంద్రం పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కున్న మొత్తం సమస్యల్ని దృష్టిలో పెట్టుకుంటే ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందంటారు?
ఒక పక్క డిజిన్వెస్ట్మెంట్లో ఉన్న ప్లాంట్ని తీసుకొచ్చి రీఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నదే ఒక హిస్టారికల్ డిసిషన్. దీన్ని మనం స్వాగతించాలి. ఇనీషియల్గా స్టీల్ ప్లాంట్ యాజమాన్యమే మాకు మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్లు ఇస్తే ఈ ప్లాంట్ని మళ్ళీ మేము ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పి ఆనాటి సీఎండి నాతో చెప్పడం జరిగింది స్వయంగా. నాలుగు సంవత్సరాలుగా ఉద్యోగులు జీతాలు లేక పోరాటం చేసి రకరకాల బాధలు పడ్డారు.
ఇచ్చిన ఈ నిధులు స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉందా చెప్పండి.
అన్ని రకాలుగా ఉపయోగపడతాయమ్మా. వర్కింగ్ క్యాపిటల్కి ఇచ్చారు. తర్వాత వీరు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ తీసుకోవడానికి పదివేల మూడు వందల కోట్లు ఈక్విటీగా ఇచ్చారు. పదకొండు వందల నలభై కోట్లు వర్కింగ్ క్యాపిటల్ కోసం ఇచ్చారు. అంటే రన్నింగ్ మెటీరియల్ తెచ్చి తీసుకునే అన్ని రకాలుగా ఇప్పుడు గత మూడు నెలలుగా రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పదహారు వందల నలభై కోట్లు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు కాబట్టి రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా వర్క్ మొదలైంది. దీనివల్ల కార్మికులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి చేస్తున్నారు. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా ఆగస్టు నాటికి పనిలోకి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ వర్కింగ్ క్యాపిటల్ చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్కి హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ ఆగస్ట్ నుంచి రన్ చేయడానికి అన్ని విధాలా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, ఓకే అండి. శ్రీనివాస్ గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో పదకొండు వేల కోట్లు రావడం అనేది సంతోషకరమైన విషయమే. అయితే ఆ సంస్థని కష్టాల నుంచి గట్టెక్కించడానికి అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది?
ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల నుంచి కర్మాగారం ఉంటుందో లేదో ఇంత పరిస్థితుల్లో ముఖ్యంగా ఇప్పుడు ఎప్పుడైతే మాతో పాటు లైవ్ కాశీ విశ్వనాథరాజు గారు ఎప్పుడైతే సెయిల్ ఇండిపెండెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ సమస్యలు ఆయనతో పాటు మేము ప్రస్తావించినప్పుడు ఆయన స్వయంగా సెయిల్ డైరెక్టర్ గారితోనే మాట్లాడి దీన్ని దాంట్లో విలీనం చేసుకుంటే ఇద్దరికీ ఉపయోగమైనటువంటిది ఆయన ప్రజెంటేషన్తో సహా ఇచ్చారు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చి ఒక హామీ, స్పష్టమైన హామీ ఇచ్చి కర్మాగారాన్ని రక్షిస్తామని చెప్పారు. ఆ రోజు నుంచి కూడా చక్కని ప్రయత్నాలు జరిగాయి. ఈలోపు గత మూడు సంవత్సరాలు అంటే ఏదైతే ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున స్ట్రాటజిక్ స్టీల్ ప్రకటించిందో ఆ రోజు నుంచి కార్మిక వర్గం ఆందోళన చేస్తూ ఉంది. ఈ ఆందోళనలతో పాటు మేము కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా నిరసన తెలియజేస్తూ అనేక రూపాల్లో కేంద్ర ప్రభుత్వానికి, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వ్యతిరేకత తెలియజేశాం. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల దూరే ద్వారా ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఏదైతే పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగిందో ఇది చాలా శుభపరిణామం అండి. ఎందుకంటే గతంలో కూడా వాజ్పేయి గారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు రెండు వేలలో పదమూడు వందల ముప్పై మూడు కోట్ల ఈక్విటీ ఇచ్చారు. ఆ ఈక్విటీ ద్వారా మేము టర్న్ అరౌండ్ సాధించుకొని మళ్ళీ అప్పులన్నీ తీర్చేసి లాభాల్లోకి వచ్చి మళ్ళీ ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్ను వెళ్ళడం వరకు జరిగింది. సో అలాంటి అవకాశమే ఇప్పుడు మనకు జరిగింది. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టు విశ్వనాథరాజు గారు ఇప్పుడున్న డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ వేగమవుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకోటి మేడం, ఎందుకంటే డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ అనేది ఈరోజు రెండు వేల పద్నాలుగు తర్వాత భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిందో కాదు. ఇది తొంభై రెండు సంస్కరణ మొదలైనప్పటి నుంచి డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ నడుస్తూనే ఉందండి. అందువల్ల ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చిన దాన్ని తీసుకొని స్వాగతిస్తున్నాం మేడం.
రైట్ విశ్వనాథ్ గారు, విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలన్న చిరకాల డిమాండ్ల మీద ఆ సంస్థ నీళ్లు చెల్లింది. నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ను మేం తీసుకోమని నిర్మోహమాటంగా సెయిల్ చెప్పేసింది. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మే చెప్పారు. సెయిల్ మాజీ డైరెక్టర్గా మీరేమంటారు?
నేను సెయిల్ ఇండిపెండెంట్ డైరెక్టర్గా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మూడో తారీఖున అపాయింట్ అయ్యాను. ఫస్ట్ బోర్డు మీటింగ్లోనే ఈ విషయం నేను సెయిల్ని బోర్డులో ఒప్పించాను ఇది తీసుకోవడానికి. అయితే విలీనం కాదు, టేక్ ఓవర్. ఈ టెక్నికల్ వర్డ్ అర్థం చేసుకోవాలి మనం. సెయిల్ ఇవాళకి టేక్ ఓవర్ సిద్ధంగా ఉంది. అయితే టేక్ ఓవర్కి విలీనంకి అర్థం ఏంటంటే SAIL public listed company. Public listed కంపెనీలో ముప్పై ఐదు శాతం ప్రజలు షేర్ హోల్డర్స్గా ఉన్నారు, సిక్స్టీ ఫైవ్ శాతం కేంద్ర కేంద్ర ప్రభుత్వ వాటా. ఇది ఆర్ఐఎన్ఎల్ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ రంగంలో ఉంది. దీనికి టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఒక balance sheet, SAIL balance sheet పాడవకుండా టేక్ ఓవర్ చేసుకుని టూ త్రీ ఇయర్స్ రన్ చేసిన తర్వాత ఇది బ్యాలెన్స్ షీట్ ఇంప్రూవ్ అయ్యాక విలీనం చేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బోర్డులో నెలకి నాలుగు మీటింగులు జరుగుతాయి. నిరంతరం చైర్మన్, పదకొండు మంది డైరెక్టర్లు నిరంతరం టచ్లో ఉంటాం. శ్రీనివాస వర్మ గారు చెప్పింది వాస్తవమే. విలీనం అని చెప్పారు, విలీనం జరగదు. ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీని హండ్రెడ్ పర్సెంట్ ఎలా విలీనం చేసుకుంటుంది? టెక్నికల్ వర్డ్ టేక్ ఓవర్ అంటే యాజమాన్యం వాళ్ళు తీసుకుంటారు, balance sheet improve, sister concern లాగా అనమాట. సెయిల్ మేనేజ్మెంట్లో రెండవ సంస్థ కింద ఇది ఉంటుంది.
వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈ క్షణం మీరు గవర్నమెంట్ అనుమతిస్తే వెంటనే తీసుకోవడానికి సెయిల్ సిద్ధంగా ఉంది. నేను ప్రతి నిమిషం, నిన్న కూడా చైర్మన్ నాతో మాట్లాడారు, వర్మ గారికి కూడా చెప్పింది అదే, విలీనం వేరు, టేక్ ఓవర్ వేరు, మెర్జర్ వేరు, టేక్ ఓవర్ వేరు. మా అందరూ ఉద్యమం చేసిన నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ అందరూ డిమాండ్ చేసింది స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థలోనే ఉంచండి అని చెప్పి డిమాండ్ చేశారు. నేను చెప్తున్నాను సెయిల్కి ఇవ్వండి.
విశ్వనాథ్ గారు, టేక్ ఓవర్ ఎందుకు జరగట్లేదంటారు?
టేక్ మేడం, ఇప్పుడు రివైవ్ ప్యాకేజ్ నిన్నగాక మొన్న ఇచ్చారు, ఒకటి ఒకటి జరుగుతుంది. అసాధ్యం అనుకున్నది సుసాధ్యం అయింది. ఇంకా దీన్ని ఇంక నెక్స్ట్ ప్రాసెస్ గవర్నమెంట్ కొంచెం సమయం ఇవ్వాలి కదా, ఒక ప్రొసీజర్ ఉంటుంది గవర్నమెంట్లో, ఆ ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, తప్పకుండా సెయిల్ మేనేజ్మెంట్కి టేక్ ఓవర్ ఇవ్వడం కోసం ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఒప్పించడంలో మేము కృతకృత్యులు అవుతాం. పెద్ద స్థాయి డిజిన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం అని చెప్పి తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాన్ని మార్చి ఇవాళ ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ రీఇన్వెస్ట్మెంట్ చేసింది. ఇంత పెద్ద స్థాయిలో ప్యాకేజ్ ఇస్తారని ఆంధ్రప్రదేశ్లో కాదు, స్టీల్ ప్లాంట్లో కాదు, ఎవరు ఊహించలేదు. మీరు మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు ఇవాళ ప్రతిధ్వని పేరుతో వాస్తవాలు ప్రజలకు తెలియజేయడం కోసం మీరు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను.
శ్రీనివాస్ గారు, అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఫేస్ చేస్తున్న సమస్యలేంటి? పదకొండు వేల కోట్ల ఆర్థిక సాయం చేసిన తర్వాత కూడా ఇంకా ఏమేం సమస్యలు తీర్చాల్సి ఉంది?
మేడం, ఈ ఈ సమస్యలన్నీ ఒక్కరోజు వచ్చినాయి కాదండి. మాకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేకపోవటం ఒక చిన్న కారణం. అది ఒక కారణం. గతంలో మైన్స్ లేనప్పుడు కూడా లాభాలు వచ్చినాయి. కానీ మాకు రెండు వేల ఏడు ఎక్స్పాన్షన్కి వెళ్ళిన టైంలో మైన్స్ లేకుండా వెళ్ళొద్దని బిఎంఎస్గా మేము విజ్ఞప్తి చేసినప్పుడు ఉన్నటువంటి యాజమాన్యం ప్రభుత్వాలు పట్టించుకోకుండా వెళ్ళాయి. సో అది జరిగిపోయింది. తర్వాత రెండు వేల పన్నెండులో మాకు ఒక ఘోరమైనటువంటి యాక్సిడెంట్ జరిగింది నిర్మాణంలో, పంతొమ్మిది మంది దాకా చనిపోయారు. సో దానివల్ల ఇంకో రెండు సంవత్సరాలు ప్రొడక్షన్ లేట్ అయింది. అదొకటి. దాని నుంచి కోలుకొని మేము నిర్మాణం పూర్తి చేసుకొని ఉత్పత్తికి దిశగా అడుగులు వేసే టయానికి హుద్హుద్ తుఫాన్ రూపంలో మాకు ఒక దారుణమైనటువంటి నష్టం జరిగింది. అలాగే దాని నుంచి అప్పుడున్న గవర్నమెంట్ మాకు సాయం చేయడం అన్ని విధాలా, దానివల్ల మేము బయటపడతాం. అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, సాయం చేసింది. దాని నుంచి బయటపడ్డాం. ఆక బయటపడిన అనంతకాలంలో మేము ఉత్పత్తి వైపు పరుగులేస్తున్న టైంలో మరోసారి కరోనా రూపంలో ప్లాంట్ని కబళించింది. సో ఇన్ని కష్టాల మధ్య, ఆటుపోట్ల మధ్య స్టీల్ ఇండస్ట్రీలో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మార్కెట్ ఒడుగుదులు ఉంటాయి. ఏవైతే నేను చెప్పిన కారణాల వల్ల లాసులు అయ్యామో ఆ లాసులకు సంబంధించిన వడ్డీలు, అధిక వడ్డీలు, ఈ ఎక్స్పాన్షన్లో నిర్మాణంలో జాప్యం అవడం, ఇవన్నీ తడిసి మోపిడయ్యి మేము అసలు వడ్డీలు కట్టుకోలేని పరిస్థితికి వచ్చాం మేడం. దాంతోపాటు పరిస్థితి ఏంటంటే వాళ్ళ రా మెటీరియల్ కొనుగోలులో వ్యత్యాసం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. అదే సొంత మైన్స్ ఉంటే మైనింగ్లో ఒక నాలుగు వేల రూపాయలు మాకు అదనంగా లాభపడేవాళ్ళం. ఇవాళ మార్కెట్ కాంపిటీషన్లో తక్కువకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందువల్లంటే ఈ మైన్స్ లేకపోవటం కానీ, ఎక్స్పాన్షన్లో అధిక వడ్డీలకి తెచ్చింది యాజమాన్యం. ఆ అధిక వడ్డీల భారం కూడా సుమారుగా టన్నుకు పదిహేను వందల రూపాయలు ఈరోజు మాకు అదనం భారం పడుతుంది. ఈ మార్కెట్ ఒడిదుడుకులు ఇవన్నీ కలిసి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇలాంటి మూసివేస్తారు లేకపోతే ఇది నడవదు అన్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ రావటం, ఓ మంచి నిర్ణయం జరగటం, ఈ ప్యాకేజ్ ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పుడు పూర్తి స్థాయి ఉత్పత్తి దిశగా కార్మికులు మేము యాజమాన్యం కృషి చేస్తామని చెప్పి గవర్నమెంట్కి కూడా హామీ ఇస్తాం మేడం. ఎప్పుడైతే మా ఉత్పత్తి పూర్తి నైంటీ పర్సెంట్ దాటుతుందో అలాగ ఒక రెండు సంవత్సరాలు ఇదే కాకుండా కాశీ విశ్వనాథరాజు గారు కానీ శ్రీనివాస వర్మ గారు కానీ చెప్పడం ఏంటంటే ఇంకో ఎనిమిది వేల కోట్ల వరకు కూడా ఇచ్చేదానికి అవకాశం ఉందని అనుకుంటున్నాం మేడం. సో అది కూడా తీసుకొని సద్వినియోగం చేసుకొని రాబోయే సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో పూర్తి స్థాయి ఉత్పత్తి తీసి సెవెన్ మిలియన్ టన్ వరకు వెళ్ళగలుగుతాం మేడం.
ఓకే శ్రీనివాస్ గారు.
సో దానివల్ల మాకు లాభాలు వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ నిలదొక్కుంటాం మేడం.
విశ్వనాథ్ గారు, ఈ రంగంలో మీకు ఎంతో అనుభవం ఉంది సార్. అయితే దేశంలో ఉన్న స్టీల్ ప్లాంట్ అన్ని కూడా నష్టాల్లోనే ఉన్నాయా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే ఎందుకని ఇంత ఇబ్బందుల్లో ఉంది?
రా మెటీరియల్ అన్నది ఇప్పుడు సెయిల్లో నేనున్నాను. సెయిల్ ట్వంటీ మిలియన్ కెపాసిటీతో రన్ అవుతుంది. వాళ్ళు ఎయిటీన్ మిలియన్ కోల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఎయిటీన్ మిలియన్లో ఆర్ఐఎన్ఎల్ సిక్స్ పాయింట్ త్రీ మిలియన్కి ఒక ప్రొడక్షన్ త్రీ మిలియనే చేయగలుగుతున్నారు. త్రీ మిలియన్లో వన్ టూ మిలియన్ దాకా ఇంపోర్ట్ చేస్తున్నారు. బార్గెనింగ్ పవర్ ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్లో ఇరవై డాలర్ల వ్యత్యాసం ఉంది. ఓన్లీ కోల్లో ఒక్క కాంపోనెంట్లోనే ఇరవై డాలర్లు సెయిల్కి ఆర్ఐఎన్ఎల్కి వ్యత్యాసం ఉంది. ఇరవై డాలర్లు అంటే పద్దెనిమిది వందల రూపాయలు మనకి ఒక టన్నుకి. అట్లాగే రా మెటీరియల్ ఇప్పుడే మన శ్రీనివాసరావు గారు చెప్పారు, ఐరన్ ఓర్లో కూడా నాలుగు వేల రూపాయల వ్యత్యాసం ఉంది, అంటే మైన్స్కి లేకపోవడం వల్ల. ఇవన్నీ కంపేర్ చేస్తే టన్నుకి ఐదు వేలు. అదే ఒకటి సెయిల్కి seven to nine percent rate of ఇంట్రెస్ట్కి loan దొరుకుతుంటే R I N L nine to fourteen percent pay చేస్తుందండి. ఇరవై రెండు పద్దెనిమిది వేల కోట్ల మీద నెలకి ఫైవ్ పర్సెంట్ అదనంగా పే చేయడం వల్ల పదకొండు వందల కోట్లు సంవత్సరానికి ఆర్ఐఎన్ఎల్ మీద భారం పడుతుంది. ఈ అధిక వడ్డీలు, ఈ రా మెటీరియల్లో వ్యత్యాసం, ఈ బయ్యింగ్ క్రెడిబిలిటీ, మార్కెట్లో క్రెడిబిలిటీ ఉంటే తక్కువకి ఇస్తారు. అదే సేల్ కొన్న క్రెడిబిలిటీ ఆర్ఐఎన్ఎల్కి ఈ గత ప్రభుత్వాలు, గత మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ భారం అంతా కూడా ఇప్పుడు పడింది. పదిహేడు వేల ఆరు వందల కోట్లు టోటల్ ప్యాకేజ్ అండి. ఇప్పుడు ఇచ్చింది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు. ఆఫ్టర్ వన్ ఇయర్ మళ్ళీ ఫేజ్ బై ఫేజ్. ఇప్పుడు లోను ముప్పై ఐదు వేల కోట్లు టోటల్ డెట్స్ ఉన్నాయి స్టీల్ ప్లాంట్కి, కానీ స్ట్రక్చర్ రీస్ట్రక్చర్ చేసుకుంటారు. లోను రీస్ట్రక్చర్ చేయడం ఈ క్యాపిటల్కి అవసరమైంది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ఈ ప్లాంట్ని రివైవ్ చేసి దేశంలో నెంబర్ వన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
ఓకే విశ్వనాథ్ గారు,
అంతేకాకుండా సెయిల్లో మేనేజ్మెంట్, ఇక్కడ మేనేజ్మెంట్ చాలా వైఫల్యం ఉంది. ఆ మేనేజ్మెంట్ సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడంగా ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ సెయిల్ లాంటి దానికి ఇస్తే దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఇప్పటికే రెండు సార్లు ఎన్డీఏ ప్రభుత్వంలో వాజ్పేయి గారి టైంలో పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఇవ్వడం, ఇప్పుడు రెండోసారి ఇవ్వడం, ఇలా జీవితాంతం ఇచ్చుకునే కన్నా శాశ్వత పరిష్కారం కోసం కృషి చేయాలంటే సెయిల్లో కలపాలని మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్. శ్రీనివాస్ గారు, ఆనాడు అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై రెండు వేల ఎకరాలను విశాఖ ఉక్కు పరిశ్రమకిచ్చారు. అనేక బాలారిష్టాల తర్వాత రెండు వేల రెండు నుంచి స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టింది. రెండు వేల ఐదు ఆరులో కర్మాగారం సామర్థ్యాన్ని ముప్పై లక్షల టన్నుల నుంచి డెబ్బై మూడు లక్షల టన్నులకు విస్తరించారు. అలాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కు అసలు కష్టాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి, ఎందుకని మొదలయ్యాయి?
ఈ విస్తరణ చేపట్టిన దగ్గర నుంచే ఈ నష్టాలకు ఫౌండేషన్ పడింది అనుకోవచ్చు మేడం. రెండు వేల పన్నెండు వరకు కూడా ఈ ఎన్ఎండిసికి ఆర్ఐఎన్ఎల్ తప్ప ఈ పెద్దగా మెటీరియల్ బయటకు అమ్ముకునే ఇది కాదు. వాళ్ళు డిజిన్వెస్ట్మెంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత స్టేక్ హోల్డర్సు బయట నుంచి కొనేవాళ్ళు రావటం వల్ల, అది ఓపెన్ మార్కెట్ అవటం వల్ల ఆ రోజు ఇప్పుడు నాలుగు వేల నుంచి ఐదు వేలకి టన్ను అమ్ముకుంటున్నారు వాళ్ళు. సో అక్కడి నుంచి ఆర్థిక భారం పడుతూ వస్తుంది మేడం. ఇందాక నేను ఏదైతే కారణాలు చెప్పానో వీటితో పాటు మార్కెట్ ఒడిదుడుకులు ఉంటాయి. స్టీల్ ఇండస్ట్రీ మాకే కాదు, ప్రైవేట్ సంస్థలకు కూడా మార్కెట్ ఒడిదుడుకులు ఉంటాయి మేడం. దాంతోపాటు ఇందాక నేను చెప్పిన కారణాలు ఏదైతే యాక్సిడెంటు, హుదుహుద్ తుఫాను, కరోనా లాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొని బయటపడటం వల్ల ఆ సమయాల్లో ఒకదాని మీద ఒకటి లాసుల మీద లాసులు అయ్యి నిలదొక్కుకోలేకపోయాం మేడం. సో ఆ వెరసి ఈ పరిస్థితికి వచ్చింది. సరే, ఏదైనా సరే స్టీల్ ప్లాంట్లో అప్ అండ్ డౌన్స్, మార్కెట్ ఏదైనా సరే అదృష్టం ఏంటంటే గతంలో మేము బీఎఫ్ఆర్లో ఉన్నప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, మహానుభావులు వాజ్పేయి గారు హెల్ప్ చేశారు. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కూడా పూర్తి సహాయం అందిస్తుందని చెప్తా. ఏదైతే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని పూర్వ వైభవం రావటానికి బిఎంఎస్గా కార్మికుల తరపున మేము ఇచ్చే హామీ ఏంటంటే పూర్తిగా కష్టపడి మళ్ళీ దీన్ని ఎలా లాభాలు పట్టించాలని చెప్పేది మా కార్మిక వర్గం సిద్ధంగా ఉంది మేడం. అదే టైంలో యాజమాన్యాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, ఒక సరైన టెక్నోకార్ట్నేసి సరైన యాజమాన్యాన్ని వేసి, ఎందుకంటే అండి అనేక మంది డైరెక్టర్ పోస్టులు ఖాళీ అయినా సరే మేనేజ్మెంట్ టయానికి వాళ్ళని నియమించకపోవటం, తద్వారా డెసిషన్ మేకర్స్ లేకపోవటం, లేట్ అవటం, మిస్మేనేజ్మెంట్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతుంది మేడం. సో వీటన్నిటినీ అరికట్టి ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందో, వాళ్ళ అజమాయిషీలో జరుగుతూ ఉందో, ఇలానే కంటిన్యూ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు అన్నట్టు గతంలో ఏదైతే రెండు వేల ఐదు ఆ టైంలో ఏదైతే పరిస్థితి ఉందో ఆ పరిస్థితికి తీసుకొచ్చే బాధ్యత కార్యవర్గం తీసుకుంటుంది మేడం.
విశ్వనాథ్ గారు, చైనాతో పోటీ పడేలా ఉక్కు ఉత్పత్తిని పెంచాలనేది కేంద్రం లక్ష్యం. సెయిల్ ఒక్కటే ఆ పని చేయలేకపోతుంది. అదే విశాఖ ఉక్కును సెయిల్లో టేక్ ఓవర్ చేస్తే తక్కువ పెట్టుబడితో డెబ్బై లక్షల టన్నుల ఉత్పత్తి సాధించొచ్చు. ఈ విలీనంతో కనీసం ముప్పై వేల కోట్ల ఆదా కావడంతో పాటు తక్షణమే ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందనే వాదన కూడా ఉంది. దీనికి మీరేమంటారు?
Two thousand seventeen steel policy కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. అప్పటికి మనకి వన్ ట్వంటీ మిలియన్ ఉంది భారతదేశం మొత్తం తయారు సామర్థ్యం వన్ ట్వంటీ మిలియన్. దాన్ని త్రీ హండ్రెడ్ మిలియన్ చేయాలి బై టూ థౌజండ్ థర్టీ అన్నది two two thousand seventeen steel policy యొక్క సారాంశం. అయితే ఇప్పటికీ వన్ ట్వంటీ మిలియన్ తోటే ప్రపంచంలో మూడవ అతిపెద్ద స్టీల్ ఉత్పత్తి ఉత్పత్తి భారతదేశంలోనే జరుగుతుంది. కానీ చైనా చైనా ప్రపంచం అంతా కలిపితే చైనాతో పోటీ పడలేదు. ప్రపంచం అంతా కలిసినా కూడా చైనా సామర్థ్యం ఇవాళ థౌజండ్ మిలియన్, మనది ఓన్లీ వన్ ట్వంటీ మిలియన్, అంటే టెన్ పర్సెంట్ కన్నా కొంచెం అదనంగా ఉన్నాం మనం. అట్లాంటిది ఈ టూ థౌజండ్ మీరు చెప్పిన పరిస్థితులే నేను సెయిల్ బోర్డులో డిస్కస్ చేయడం జరిగింది. మనకి సెయిల్కి కూడా ట్వంటీ మిలియన్ నుంచి ఫిఫ్టీ మిలియన్కి వెళ్ళాలని చెప్పి సెయిల్కి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఎక్స్పాన్షన్ ప్రాసెస్ జరుగుతుంది. నేను గవర్నమెంట్కి విన్నవించింది, నీతి ఆయోగులకు విన్నవించింది, అదే చెప్పింది ఏంటంటే రెడీమేడ్ ప్లాంట్ మాకు ఇవ్వండి, మా ప్రొడక్షన్ ఇమీడియట్గా డే వన్లోనే ప్రొడక్షన్ మొదలవుతుంది, మీకు ఈ ఈ లాభ నష్టాలతో మీకు పెద్ద ఇబ్బంది ఉండదు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని నిర్ణయం చేసి గత మూడు సంవత్సరాలుగా వేరియస్ ప్లాట్ఫామ్స్లో దీని మీద డిస్కస్ చేసి ముగ్గురు కేంద్ర మంత్రుల్ని, స్టీల్ మంత్రులు కలిసాం, ముగ్గురు మారారు. అదేవిధంగా నీతి ఆయోగ్ సీఈఓలు ఇద్దరు మారారు. అందరి దృష్టికి తీసుకెళ్ళి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఫైనల్గా ఈ రివైవల్ ప్యాకేజ్ రావడంలో మా కృషి. అంతేకాకుండా అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్కి నుంచి కూడా భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు అదే శాఖలో సహాయ మంత్రిగా ఉండడం, అందరి కృషి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మాట్లాడడం అని దీనివల్ల మొత్తానికి ఒక ప్యాకేజ్ వచ్చింది. తప్పకుండా సానుకూల నిర్ణయం వస్తుంది. ఇది కూడా మూడు సంవత్సరాల క్రితం ఎవరికి హోప్ లేదు, ఇది అమ్మేస్తారు, అయిపోయింది స్టీల్ ప్లాంట్ అని చెప్పి అనుకున్న దాన్ని ఈ స్థాయికి తీసుకురావడంలో మేము అందరూ కృతకృత్యులయ్యాం. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి చాలా ఉదారంగా నిధులు ఇచ్చింది. తప్పకుండా మీరు చెప్పినట్టు ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది, ల్యాండ్ ఉంది, వాటర్ ఉంది. కొద్దిగా మిషనరీ చేస్తే స్టీల్ ప్లాంట్ సెవెన్ మిలియన్ నుంచి సిక్స్టీన్ మిలియన్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వెళ్ళడానికి అతి తక్కువ పెట్టుబడితోటి అవకాశం ఉంది. మే మంచి విస్తీర్ణ అయ్యే అవకాశం ఉంది. దీన్నే మేము ప్రొజెక్ట్ చేస్తున్నాం.
ఎక్స్పర్ట్గా చెప్పండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టాలంటే ఏం చేయాలంటారు?
మేడం, ఇది డైవర్సిఫికేషన్, ప్రొడక్ట్ డైవర్సిఫికేషన్ ఉండాలి. యాక్చువల్లీ ఎక్స్పాన్షన్కి వెళ్ళినప్పుడు ఇది చాలా కుట్ర జరిగింది. పదివేల కోట్లు నిల్వలు ఉన్నప్పుడు ఎక్స్పాన్షన్కి వెళ్ళారు. ఎక్స్పాన్షన్కి వెళ్ళినప్పుడు ఏ ప్రొడక్ట్ డిమాండ్ ఉంటుందో ఆ ప్రొడక్ట్ చేయాలి. అంటే స్టీల్లో జనరల్గా టెక్నికల్ వర్డ్ ఏంటంటే ఫ్లాటు, లాంగ్ ప్రొడక్ట్స్ అంటారు. ఆల్రెడీ లాంగ్ ప్రోడక్ట్ ఉన్నదాన్ని ఎక్స్పాన్షన్లో కూడా లాంగ్కి వెళ్ళింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి, యాక్చువల్గా ఫ్లాట్ ప్రోడక్ట్కి వెళ్ళాలి, కానీ ఆ కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. డైవర్సిఫికేషన్ అయితే తప్పకుండా నెక్స్ట్ ఎక్స్పాన్షన్లో అది ఇంకా ప్రాఫిట్స్లోకి వెళ్తుంది. నా ఆలోచన ఏంటంటే దేశం మొత్తం మీద ఆర్ఐఎన్ఎల్కి ఉంది, సెయిల్కి మార్కెటింగ్ నెట్వర్క్ ఉంది. ఇక్కడి నుంచి ఉత్తర భారతదేశం ఆర్ఐఎన్ఎల్ పంపడంలో టన్నుకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. అదేవిధంగా సెయిల్ అక్కడి నుంచి ఇటు పంపడం వల్ల వాళ్ళకి పదిహేను వందలు రెండు వేలు ఎక్స్ట్రా పడుతుంది టన్నుకి. అదే ఈ రెండు ఒకే యాజమాన్యం పరిధిలోకి వస్తే అక్కడ మార్కెటింగ్ నెట్వర్క్ ఇంకో చోటకి పెట్టి దేశం అంతా మార్కెటింగ్ నెట్వర్క్ విస్తరించి రేటు ఈ టన్నుకి పదిహేను వందలు రెండు వేలు మనం మిగల్చగలిగితే చాలా అద్భుతమైన ప్రాఫిట్ వస్తుంది. టన్నుకు పదిహేను వందలు రెండు వేలు అన్నది చాలా చిన్న విషయం కాదండి, చాలా ఎక్కువ ప్రాఫిట్. ట్వంటీ మిలియన్, ఇదో six million, twenty six million మీద టన్నుకు పదిహేను వందలు వేస్తే ఎన్ని వేల కోట్ల లాభం వస్తుంది. ఇలాంటి ప్రయత్నం. అదే మనం బ్యాంక్ మెర్జర్ చూసాం. ఇంతకుముందు Andhra bank, bank of India పక్క పక్కనే ఉండి రెండు కాంపిటీషన్ ఉండేది. అక్కడ స్టాఫ్ ఉండేవారు, అక్కడ రెంటలు పే చేసేవారు, అక్కడే కరెంటు ఖర్చులు అయ్యి, అక్కడ మెయింటెనెన్స్ అయ్యేది. అదే ఎప్పుడైతే ఈ రెండు మెర్జ్ అయినాయో ఆంధ్ర బ్యాంకు ఈ శాఖ వేరే చోటకు బదిలీ అవడం, అక్కడ బిజినెస్ పెరగడం, ఇక్కడ బిజినెస్ పెరగడం, అత్యద్భుతంగా ఈ సంవత్సరం బ్యాంకులు ప్రాఫిట్ వచ్చినట్టు ఏ రంగం రాలేదు, అంత ఎక్కువ ప్రాఫిట్లు రావడం జరిగింది. ఎందుకైతే ఖర్చు తగ్గింది, మార్కెటింగ్ పరిధి పెరిగింది, దానివల్ల కెప లాభాలు అద్భుతంగా పెరిగినాయి. ఇలాంటి ప్రపోజల్ నేను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చాము.
శ్రీనివాస్ గారు, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇప్పుడు ఏం జరగాలి? వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు మంచి రోజులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సంస్థ యాజమాన్యం, కార్మికులు ఎవరెవరు ఏం చేయాలి?
కార్మికులు కార్మికులు బాధ్యత నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నారు. యాజమాన్యమే సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఉత్పత్తిని ఏ విధంగా పెంచాలి, ప్రొడక్షన్ కాస్ట్ ఏ విధంగా తగ్గించాలి అనే దాని మీద ధ్యాస పెట్టాలి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మైనింగ్ లీజులు వాళ్ళు ఇస్తున్నారు, అలాగే ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం చేయవలసిన సాయం చేస్తుంది మేడం. సో ఈ రెండింటిని అందిపుచ్చుకొని వాళ్ళ కార్మిక వర్గము యాజమాన్యం కలిసే ఈ ఉత్పత్తిని పెంచడం, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోవటం లాంటివి చేస్తే మార్కెట్ మాకు అనుకూలంగా ఉంటే అతి త్వరలోనే మళ్ళీ లాభాలు పడుతుంది మేడం, లాభాల బాట పడుతుంది. సో భయపడాల్సిన అవసరం లేదు. ఎన్నో ఒడిదుడుకులు చూసింది ఈ స్టీల్ ప్లాంట్. తప్పకుండా కార్మిక వర్గం కూడా యాజమాన్యంతో చర్చించుకొని మేము ఈ కర్మాగారాన్ని ఎలా గట్టెక్కించాలి, ప్రొడక్షన్ కాస్ట్ ఎలా తగ్గించాలి అనే విధంగా చేసి మేము ఈ కర్మాగారాన్ని గట్టెక్కిస్తాం. అలాగే మీ ద్వారా మీరు అడగకపోయిన ఒక చిన్న విషయం ప్రజానీకానికి కూడా తెలియవలసి ఉంది మేడం. స్టీల్ ప్లాంటు కష్టాల కిందాక నేను చెప్పినటువంటి అనేక కారణాలు ఉన్నాయి. దాంతోపాటు మార్కెట్ ఒడిదుడుకులు తప్ప ఏదో ఇక్కడ ఉద్యోగస్తులు పనిచేయలేదని నానుడు ఉంది. అది ఉద్యోగ ఒక ఉద్యోగిగా నేను కూడా దాన్ని ఖండిస్తున్నాను మేడం, అది తప్పు. అలాగే ఇప్పుడు ఈ సంస్థ ముందుకు రావటానికి ఏదైతే రా మెటీరియల్ ఎంత అవసరం ఉందో అలాగే మానవ వనరులు కూడా అంతే అవసరం మేడం. ఇప్పుడు ఈ మానవ వనరులను సరిగ్గా సరిగ్గా వినియోగించుకోవాల్సిన అవసరం యాజమాన్యం మీద ఉంది.
అలా వినియోగించుకోవాలంటే గత నాలుగు నెలల నుంచి మాకుండే ఇబ్బందుల వల్ల ఇది జనవరి వస్తే నాలుగో నెల మాకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి మేడం. నిజంగా చాలా జూనియర్గా జాయిన్ అయినటువంటి కార్మికులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మేము ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఏదైతే ఉత్పత్తి సాధించడంలో కీలకంగా మారిన మానవ వనరుల్ని సద్వినియోగం చేసుకోవాలంటే వాళ్ళు ఆనందంతో ఉత్సాహంతో పనిచేసినప్పుడు కర్మాగారం ప్రొడక్షన్ కాస్ట్ తగ్గటానికి అనేక సలహాలు ఇస్తూ కార్మికులు కూడా ఉత్సాహం పనిచేస్తారు మేడం. అలాంటిది ఈవేళ కుటుంబాలు గడవటానికే ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ మా దగ్గర ఎవరైతే గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ ఫెయిల్ అయిపోయారు. కార్మిక సంఘాలు ఇవాళ యాజమాన్యాన్ని నిందే ప్రశ్నించలేని పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో ఈ మీ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కూడా ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైతే ఉత్పత్తికి అవసరమైనటువంటి రా మెటీరియల్తో పాటు మానవ వనరులు కూడా ఉపయోగించుకుంటున్నారో ఆ మానవ వనరులు ఆనందంతో పనిచేయాలంటే ఇవాళ ఉన్నటువంటి మా జీతభత్యాల్లో ఉన్న పెండింగ్ని త్వరగా రిలీజ్ చేస్తే ఈ కర్మాగారం ఇంకా ముందుకు వెళ్ళటానికి, లాభాల బాటడానికి కార్మికులు కూడా ఆనందంతో పనిచేస్తారు. ఇది మీ ద్వారా ప్రభుత్వాలకి అటు ప్రజానీకానికి కూడా తెలియజేయదలుచుకున్నాం మేడం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్ శ్రీనివాస్ గారు, ధన్యవాదాలు సార్ విశ్వనాథ్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.